వాళ్ళు ఆన్లైన్లో చేసుకోవాలి. ఇప్పటివరకే చేసుకోవాల్సి ఉండే, ఇప్పటికి కూడా చేసుకోలేదు. చేసుకున్న వాళ్ళందరూ ఖచ్చితంగా ఆన్లైన్లో మన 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 విలేజ్ గ్రూప్లలో షేర్ చేసిన టీఎస్ పో టీఎస్ పోలీస్ పోర్టల్లో నమోదు చేసుకుంటే మా వాళ్ళు వచ్చి జియో ట్యాగింగ్ చేస్తారు. కాబట్టి చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా ఆన్లైన్లో తప్పనిసరి చేసుకోవాలి. అనుమతి లేని కనెక్షన్ తీసుకోకండి. ప్రభుత్వమే మీకు ఫ్రీ కరెంట్ ఇస్తుంది కాబట్టి ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ని వాళ్ళని కలిసి వారి ద్వారా కనెక్షన్ తీసుకోవడానికి సెక్యూర్గా ఉన్న కనెక్షన్ పెట్టుకుంటే మనకు ప్రమాదాలు ఏర్పడకుండా ఉంటాయి. అదేవిధంగా సోషల్ మీడియాలో లేని ప్రమాదాలు సృష్టించి మీరు ఫేక్ న్యూస్ క్రియేట్ చేయకండి. ఆల్రెడీ ఈరోజు సిపి గారు కూడా చెప్పిండ్రు, మన మండల మన కమిషనరేట్లో ఎలాంటి ప్రమాదం ఇంతవరకు జరగలేదు. లేని ప్రమాదాలు సృష్టించి లేని ఫేక్ న్యూస్ స్ప్రెడ్ చేయకండి. ఇక్కడ ఎలాగ మన విద్యుత్ ప్రమాదం జరిగింది, అక్కడ జరిగింది, ఇక్కడ జరిగిందని అలాంటివి ఏం లేవు. జరిగితే మా దృష్టికి తీసుకురండి. మీడియా మిత్రులు కూడా ఉంటారు, వాళ్ళు యాక్యురేట్ ఇన్ఫర్మేషన్ ఇస్తారు మీకు. దాంతోపాటు ఈ నిర్వహణలో కూడా నిమజ్జనం సమయంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు కూడా గతంలో చెప్పడం జరిగింది. అందరూ ఒకే రోజు కాకుండా దశల వారీగా విగ్రహాలు నిమజ్జనం చేయాలి. అండ్ మన నిమజ్జనం మండపాలలో ఎప్పుడూ ఒకరు వాలంటీర్ అందుబాటులో ఉండాలి. మేము కూడా ఏదో ఒక సందర్భంలో, రోజులో ఏదో ఒక సందర్భం వచ్చి మన మండపాన్ని విజిట్ చేస్తాం. అప్పుడు ఖచ్చితంగా మన వాలంటీర్ ఒకరు ఉండే విధంగా చూసుకోవాలి. రాత్రి సమయంలో మాత్రం ఖచ్చితంగా వాలంటీర్ ఉండాలి. అదేవిధంగా దీపం అనేది పెడతా ఉంటారు. ఆ అగ్ని ప్రమాదాలు సంభవించకుండా ఆ దీపాన్ని చూసుకుంటూ ఉండాలి. ఎప్పుడొకరు అందుబాటులో ఉంటుంటే దాన్ని చూసుకుంటూ నిర్వహణ మంచిగా ఉంటుందని చెప్పి చేయడం జరుగుతుంది. అదేవిధంగా నిమజ్జనం చేసే రోజు భక్తులు అందరూ కలిసి వెళ్ళి రాకుండా ముందు జాగ్రత్త ఆ చెరువులో గజ ఈతగాళ్ళని ఏర్పాటు చేసుకోవాలి. అదేవిధంగా చిన్నపిల్లలు అక్కడికి వెళ్ళకుండా, ఈత రాని వాళ్ళు కూడా అక్కడికి వెళ్ళకుండా చూసుకోవాలి. అది ఉత్సవ కమిటీ వాళ్ళ యొక్క బాధ్యతనే ఉంటుంది. ఒకవేళ ఇన్ ఇన్ కేసు ఏమన్నా జరగరాని సంఘటన జరిగితే వాళ్ళే బాధ్యతలు వహించాల్సి ఉంటుంది. కాబట్టి వాళ్ళే ముందు జాగ్రత్తగా అక్కడ ఈత వచ్చు ఈత వచ్చి గజ ఈతగాళ్ళు ఉన్న వాళ్ళనే లోపల తీసుకుపోయి నిమజ్జనం చేయాల్సిన ఆవశ్యకత ఉన్నది. దాంతోపాటు మన డీజేలు కూడా మనకు అనుమతి లేదు. మీరు భక్తితో పాటలు పెట్టుకుంటూ చిన్నగా మనకు అనుమతి ఉన్న వరకు మాత్రమే సౌండ్ పెట్టుకోవాలి. డీజేలకు మాత్రం మనకు అనుమతి ఇవ్వలేదు. కాబట్టి దాని దృష్టిలో పెట్టుకుని ఉత్సవాలు ప్రశాంతమైన వాతావరణంలో జరుపుకోవాలని.